Hi hello welcome back to my channel U S A Lo Bujjigadu. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈరోజు వ్లాగ్లో ఏంటంటే మా అమ్మ నేను ఇద్దరం కలిసి జంతికలు చేస్తున్నాం అన్నమాట. సో జంతికలు అంటారు, మురుకులు అంటారు, మడుగులు అంటారు వీటిని. అండ్ ఇంకా మేమైతే మధ్యాహ్నం స్టార్ట్ చేసాము. ఆఫ్టర్నూన్ పిల్లలైతే పడుకున్న తర్వాత స్టార్ట్ చేసాము. లియాన్ అయితే తొందరనే పడుకున్నాడు, కానీ సమైరా అయితే చాలా చాలా టైం తీసుకుంది ఈరోజు. సమైరా డైలీ తొందర పడుకునేది, ఈరోజు అస్సలు పడుకోలేదు. అసలు పడుకొని పడుకోబెట్టేసరికి ఈ టైం అయింది, చాలా చాలా లేట్ అయిందన్నమాట. అండ్ ఈ పిల్లలు మనం ఏదైనా పని ఉన్నది అన్న రోజే లేట్గా పడుకుంటారు అండ్ పడుకోరు ఒక్కోసారి కదా. సో మొత్తానికైతే పడుకోబెట్టిన తర్వాత మేమైతే స్టార్ట్ చేసాము. సో డైలీ ఈవినింగ్ అయ్యేసరికి ఏదో ఒకటి తినాలి తినాలి అనిపిస్తుంది. బయట నుంచి ఎన్ని ఎన్ని రోజులని తెచ్చుకుంటాము, సో అది కూడా బోర్ కొట్టిందన్నమాట. అండ్ ఏంటంటే మనం డైలీ స్నాక్స్ చేసుకోలేము కదా ఇలా పిల్లలు ఉన్నప్పుడు. సో ఇలాంటివి స్నాక్స్ చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఏంటంటే చాలా రోజులు ఉంటాయి, మనం ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినొచ్చు. సో అందు ఇవి కూడా కొంచెం టైం టేకేనే, బట్ ఏంటంటే ఈ ఈ టైం మనం చూసుకుంటే ఇంకా డైలీ వేసుకునే బదులు ఇది బెటర్ కదా, కొంచెం టైంలోనే అయిపోతుంది. సో చాలా రోజులు ఉంటాయి కదా అని ఇంకా డిసైడ్ అయ్యి ఇవైతే చేస్తున్నాము మేము. అండ్ మొన్న మా అమ్మ వచ్చేటప్పుడు అయితే అసలు ఫుల్ స్నాక్స్ తీసుకొచ్చిందన్నమాట. సో ఆ స్నాక్స్ తిని తిని అలవాటయ్యి ఇంకా డైలీ ఏదో ఒకటి తినాలి తినాలి అని అనిపిస్తుంది ఈవినింగ్ అయ్యేసరికి. సో నేనైతే ఇంక ఇక్కడ మడుగుల మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్ అయితే వాష్ చేస్తున్నాను. ఆ మిషన్ అయితే మా మమ్మీ మొన్న ఇండియా నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చింది. సో ఇది ఏంటంటే ఎయిట్ నైన్ ఉన్నాయన్నమాట, టెన్ ఉన్నాయనుకుంటా. మొత్తం షేప్స్ చాలా చాలా షేప్స్ ఉన్నాయి దాంట్లో, అంటే మనకు నచ్చినవి మనం చేసుకోవచ్చు. సో మేమైతే ఎప్పటికీ రొటీన్, మా మమ్మీ అయితే చిన్నప్పటి నుంచి మాకు ఈ మడుగులు పూస ఇవే చేసేదన్నమాట. సో ఇవి అయితే మేము ఎప్పుడు చేసుకోలేదు, కానీ చేసుకోవచ్చు అవి కూడా, మేమైతే ఎప్పుడు చేసుకోలేదు. సో ఇప్పుడు కూడా మడుగులే చేస్తున్నాం అన్నమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను ఒకదాన్ని చేసుకున్నప్పుడు అవి అయితే ట్రై చేస్తాను. సో మా మమ్మీ అయితే నేను ఎప్పుడైనా చేసుకుంటా కదా అని అన్నట్టుగా ఆ మిషన్ అయితే నాకు తీసుకొచ్చింది అన్నమాట. అని నేనే నేను ఏంటంటే ఆ మిషన్ బాగా వాష్ చేసుకుంటా. ఎప్పుడైనా మిషన్ కానీ ఏమైనా కొత్తగా ఏది వచ్చినా కూడా ముందు వాష్ చేసి దాన్ని యూజ్ చేస్తాను. సో ఎందుకంటే నాకు అది అలవాటు అండి, చిన్నప్పటి నుంచి ఏదైనా కూడా కొంచెం నీట్గా పెడతానన్నమాట. నాకేంటో నేను అసలు అంటే కడిగిందే కడుగుతా, తుడిచిందే తుడుస్తా అన్నమాట. సో అట్లా నాకు బాగా అలవాటు. సో ఈవెన్ నేను చిన్న పిల్లల టాయ్స్ కూడా అంతే. మా సమైరాకి ఎప్పుడైనా టాయ్స్ వస్తే తెస్తే కూడా నేను ఏమన్నా వాషబుల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వాష్ చేస్తా వాటిని.
సో అదన్నమాట. సో ఈ మిషన్ అయితే మంచిగా వాష్ చేసుకున్న తర్వాత అలా దాంట్లో పిండి పెట్టుకొని అలానైతే ఫస్ట్ చేసుకున్నాము. సో ఇలా ప్లేట్స్లో వేసుకోవచ్చు, ఆర్ డైరెక్ట్ కూడా మనం దాంట్లోనే వేయవచ్చు అన్నమాట. ఇలా ప్లేట్స్ చేసుకోవడం ఈజీ, బట్ అదైతే చాలా హార్డ్ అండి. ఎందుకంటే అది కూడా వేసాం, మీరు చూడండి, అదైతే చాలా చాలా హార్డ్ అనమాట. ఇది కొంచెం ఈజీ అనిపించింది, ఎందుకంటే ఈ నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు మాత్రం ఈ ప్లేట్లో వేసుకొని చేసుకోవడం బెటరే. కానీ మా మమ్మీ ఇప్పుడు ఉంది కదా, సో ఇలా ఒక రెండు మూడు సార్లు వేసి మళ్ళీ డైరెక్ట్ దాంట్లోనే వేసింది అన్నమాట. ఎంతైనా దీంతో మాత్రం చాలా హార్డ్ అండి ఈ మిషన్తో చేసుకోవడం మాత్రం. మనకి ఇంకా డైరెక్ట్ ప్రెస్ చేసేవి ఉంటాయి, అవే బెటర్ అన్నమాట. మా మమ్మీ వాళ్ళకి అదే ఉండే చిన్నప్పటి నుంచి, నేనైతే అదే చూసిన వాళ్ళ ఇంట్లో మాత్రం. అండ్ ఇవైతే ఇదైతే చాలా చాలా హార్డ్ ఉన్నది నిజం చెప్పాలంటే. మా మమ్మీ నన్ను అడిగింది, నీకు ఇది కావాలా లేక ప్రెస్సింగ్ ఇది కావాలంటే, నేనే ఇది తీసుకురమ్మన్నా, ఇది మిషన్ కదా కొంచెం ఈజీ ఉంటుందని ఇది తీసుకురమ్మన్నా. కానీ ఇదైతే చాలా హార్డ్ అండి. దానిలో తిప్పాలి అంటే అసలు మన హ్యాండ్ ఎంత పెయిన్ అవుతుందంటే దానికి చాలా ప్రెషర్ పెట్టాలండి. సో చాలా ప్రెషర్ పెడితేనే అది తిరుగుతుంది అన్నమాట. లోపల చాలా హార్డ్ అండి అది నిజంగా చెప్పాలంటే. మా మమ్మీ మాత్రం పాపం బాగానే తిప్పిందన్నమాట, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ప్రెస్సింది కాబట్టి తనకు ఆ అలవాటు ఉండే. సో నేను చూడండి ఇక్కడ ఎంత టైం పట్టిందంటే నేను దాంట్లో చేయడానికి. ఒక్కటి చేయగానే నా హ్యాండ్ అయితే చాలా పెయిన్ వచ్చిందన్నమాట. అంటే అలవాటు లేదు కదా మనకి, సో అలవాటు లేని పనులు చేస్తే అలానే ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడైతే మా అమ్మ ఉన్నది కాబట్టి చేసింది. సో మా అమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడైనా చేయాలనిపించినప్పుడు మాత్రం నేనే కదా చేసేది. సో మీరే చూస్తారు కానీ ఎట్లా చేస్తున్నా అప్పుడు మాత్రం. సో మొత్తానికైతే అప్పాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. సో సరిగ్గా కంప్లీట్ అవ్వగానే సమైరా అయితే లేచింది, కరెక్ట్ టైంకి లేచిందండి సమైరా. సో ఇప్పుడు ఎందుకు ఏడుస్తుంది అంటే తననంట వాకింగ్ తీసుకెళ్ళాలంట. సో మేమైతే బిజీగా ఉన్నాము, సో వాళ్ళ నాన్న తీసుకెళ్తా అని తెలుసు తనకి తీసుకెళ్తాడని. సో అందుకే డోర్ దగ్గర ఉండి ఏడుస్తుందన్నమాట, ఎట్లయినా ఇప్పుడు తీసుకెళ్తాడు, ఏడుస్తే ఇంకా తొందరగా తీసుకెళ్తాడు అని తను ఏడుస్తుంది. సో నేనే ఇంకా మెల్లగా బయటికి అలా బాల్కనీలోకి తీసుకెళ్తే అక్కడ ఏదో బయట చూసి నవ్వుతూ ఉంది. నాకు అర్థం కాలేదు, నేను క్లియర్గా చూసేసరికి అక్కడ పప్పీస్ ఉన్నాయన్నమాట. సో అవి చూసి నవ్వుతూ ఉంది. సో ఆ తర్వాత ఈవినింగ్ వాళ్ళ సమీరని అయితే వాకింగ్ తీసుకెళ్ళాడు. నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత లియాన్ లేచాడు. లియాన్కి ఫీడ్ చేసిన తర్వాత నేనైతే ఇంకా పానీపూరి స్టార్ట్ చేశాను. అండ్ మీరు అనుకోవచ్చు, సో ఇప్పుడే కదా స్నాక్స్ చేసింది, మళ్ళీ పానీపూరి చేసుకుంటున్నారు ఏంటి అని అనుకోవచ్చు. సో పానీపూరి ఎవరి కోసం అంటే శశి కోసం అండి. తను తీసుకొచ్చి ఇండియన్ మార్కెట్లో పూరి తీసుకొచ్చాడు. సో అవి తీసుకొచ్చి వన్ వీక్ అయింది తను తీసుకొచ్చి. అప్పుడెప్పుడో చేయమన్నాడు, నేను అప్పటి నుంచి డిలే చేశాను, చేస్తా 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 అని ఈ పిల్లలతోనే సరిపోతుంది అన్నమాట. ఇంకెక్కడ చేయడం చేయలేదు. సో ఈరోజు ఎలా అయినా డిసైడ్ అయినా పాపం, ఎందుకంటే శశి ఏది అడిగినా నేను చేసి పెడతాను, ఎందుకో ఇది మాత్రం డిలే చేశాను. సో ఈరోజు ఎట్లయినా చెయ్యాలి అని డిసైడ్ అయినా తను వాకింగ్ నుంచి వచ్చేసరికి చేసి పెడదామని నేనైతే ఇంకా స్టార్ట్ చేశాను పానీపూరి. సో నేను ఈ రెసిపీ పానీపూరి చేయడం మాత్రం ఇది సెకండ్ టైం. నేను ఎప్పుడైనా బయట నుంచి తినడము, బయటనే తినడము, ఇండియాకి వస్తే ఇండియా ఇండియాలో కూడా బయటనే తినడం, ఆర్ ఇక్కడ కూడా ఇండియన్ మార్కెట్ నుంచి ఆర్డర్ పెట్టుకోవడం, తినడం, ఇదే అయింది. నేనైతే ఎప్పుడు పానీపూరి చేసింది లేదు. సో ఇష్టం మా ఇద్దరికి, కానీ చేయడం బద్ధకం అన్నమాట. ఫస్ట్ టైం అయితే నేను కెన్సాస్లో ఉన్నాము మేము ఒక టూ ఇయర్స్ బ్యాక్ అన్నమాట, two and half years back అప్పుడు ఒకసారి చేసిన. సో అప్పుడు చేసిన అంటే మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా, కానీ అప్పటికి ఇప్పటికి మాత్రం అదేందో కానీ తెలియదు కానీ సేమ్ టేస్ట్ వచ్చిందన్నమాట. ఈ పానీ కానీ ఆ కర్రీ కానీ భలే టేస్ట్ ఉన్నదన్నమాట. సో అయితే మంచూరియా మసాలా అన్నమాట. నేను ఇందులో మంచూరియా మసాలా మిక్స్ చేశాను, ఎందుకంటే చాట్ మసాలా ఉంటే బాగుంటుంది, చాట్ మసాలా లేదు, అందుకే నేను ఇది యాడ్ చేశాను. సో నాకు అర్థం కాలేదు, నేను అప్పుడు కెన్సాస్లో చేసినప్పుడు చాట్ మసాలా ఉండే, నేను అదే యాడ్ చేసినప్పుడు సేమ్ టేస్ట్ ఉండే, ఇప్పుడు ఇదే యాడ్ చేసినా కూడా సేమ్ టేస్ట్ వచ్చింది నాకు. అది నాకు అర్థం కాలేదు, అంటే మసాలాలో అంత తేడా ఉంటాయి కానీ మరి ఇదేంది టేస్ట్ మాత్రం సేమ్ ఉన్నాయి అని అనిపించింది. సో పానీపూరి అంటే సరిగ్గా మనకి కుదిరితేనే టేస్ట్ ఉంటుంది, లేకుండా మాత్రం అస్సలు తినాలనిపించదు. సో నేనైతే బాగానే చేస్తాను నాకు తెలిసి, ఎందుకంటే అప్పుడు చేసినప్పుడు కూడా శశి చాలా బాగా చేసే చేసావని అన్నాడు. సో ఇప్పుడు చూడాలి మరి ఇప్పుడు ఏమంటాడో. అండ్ మొత్తానికైతే ఈజీ ప్రాసెసే, మనకు ఆ పూరి లేకుండా మాత్రం ఇవి ఈజీయే చేసుకోవడం, కర్రీ అండ్ పానీ. పూరి ఉంటే మాత్రం కొంచెం ప్రాసెసే, టైం టేకెన్ అన్నమాట. సో నేను ఎందుకు మొత్తం ఇట్లా స్మాష్ చేస్తున్నా అంటే నాకు అట్లా పప్పులు పప్పులు ఉంటే మాకు నచ్చదన్నమాట. మొత్తం స్మాష్ చేసుకొని తింటేనే బాగుంటుంది పానీపూరి, ఎందుకంటే మిడిల్లో మళ్ళీ అవి ఇంత పప్పులు పప్పుల్లాగా ఉంటే మంచిగా అనిపించదు. సో ఇలా మొత్తం స్మాష్ చేసిన తర్వాత సో ఇలానైనా తినొచ్చు, డైరెక్ట్ దాంట్లో ఆనియన్ అండ్ కొత్తిమీర యాడ్ చేసుకొని ఇలా కూడా తినొచ్చు. బట్ మేమేందంటే కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే ఇంకా బాగుంటుంది అన్నమాట. సో కొంచెమే ఆయిల్ వేయాలి, ఎక్కువ కూడా కాదు, కొంచెం ఆయిల్ వేసి ఇది దాంట్లో వేసిన తర్వాత దాంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, ఒక చిటికెడు గరం మసాలా వేసి కొంచెం ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ దాంట్లో కొన్ని వాటర్ కూడా యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే కొంచెం గ్రేవీ లాగా అవుతుంది అన్నమాట. ఎక్కువసేపు ఫ్రై అవ్వవలసిన అవసరం లేదు, కొంచెం సేపు అయినా చాలు, కొంచెం బాయిల్ అవ్వాలి అంతే. అది అంటే కొన్ని వాటర్ పోస్తాం కదా, ఆ వాటర్లో కొంచెం ఇట్లా బాయిల్ అయినట్టు అయితే ఇంకంతే అండి, రెడీ అయిపోయినట్టే కర్రీ. సో నేను సాల్ట్ చూసారు, ఎప్పుడు చూడు సాల్ట్ అస్సలు మర్చిపోతా అండి వేయడం ఫస్ట్, ఎందుకో తెలియదు. సాల్ట్ ఎప్పుడైనా సరే అన్నీ అయిపోయిన తర్వాత అంత అయినాక లాస్ట్కి గుర్తొస్తుంది. ఎవ్రీ టైం ఇదే రిపీట్ అవుతుంది నాకు మాత్రం, సాల్ట్ ఎప్పటికీ సాల్ట్ మాత్రం మర్చిపోతే వేయడం. సో ఇక్కడైతే ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. సో దాంట్లో కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం ఆనియన్ కూడా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ శశి వచ్చాడు, చూసి షాక్ అయ్యాడు. అసలు పానీపూరి చేస్తాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదట, ఎందుకంటే తను వన్ వీక్ నుంచి అడుగుతుండు కదా, సో ఇంకా చెయ్యదులే అయిపోయిందిలే ఇంకేం చేస్తుందిలే అని అనుకున్నాడు. కానీ నేను ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చాను అన్నమాట, సడన్ షాక్ అన్నమాట, సర్ప్రైజ్ కూడా కాదు. సో తను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. పానీపూరి అంటే అంత ఇష్టం అన్నమాట మా ఆయనకి. సో ఎందుకంటే ఎప్పుడు చూడు తను ఏది అడిగినా కూడా నేను చేసి పెడతా, అస్సలు చెయ్యకుండా డిలే చేయను. ఎందుకో పానీపూరి మాత్రం డిలే చేశాను అన్నమాట. ఇక్కడ నేనైతే ఫస్ట్ శశిని తినడం స్టార్ట్ చెయ్యను అన్నాను. అండ్ శశి తినాలి అంటే ముందు సమైరా శశి దగ్గర ఉండొద్దు, ఎందుకంటే అస్సలు తిననీయదు.
అనమాట. సో ఎందుకంటే ఏడుస్తుంది, తిననివ్వదు, అండ్ నాకు నాకు అని అంటది. తిన్న తర్వాత దాన్ని స్పిట్ చేయడం అదా ఇలా చేస్తూ ఉంటుంది. ఎంతనే అట్లా ఉంటే ఏంటంటే మనం తినలేము ప్రశాంతంగా. సో ముందైతే తనకి మేము ఫీడ్ చేసిన తర్వాత మేము స్టార్ట్ చేసామన్నమాట. సో తను వన్ ఆర్ టూ తిన్నది అంతే. సో ఆ తర్వాత మేమైతే స్టార్ట్ చేసాము. సో నేనైతే ఫాస్ట్ ఫాస్ట్ కొన్ని తిని ఫస్ట్ అయితే వెళ్ళాను, ఎందుకంటే లియాన్ లేచాడు, తను ఫీడ్ చేయాలి కదా. సో ఆ తర్వాత మళ్ళీ వచ్చి నేను జాయిన్ అయినా. సో ఇద్దరం కలిసి మొత్తానికైతే పానీపూరి చాలా ఇయర్స్ తర్వాత ఎంజాయ్ చేసాము. అండ్ మొన్న మేము ఇండియాకి వచ్చినప్పుడు తిన్నాము, అండ్ అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అన్నమాట. సో చాలా చాలా గ్యాప్ వచ్చింది, చాలా మంచిగా అనిపించింది అసలు పానీపూరి తింటే మాత్రం. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్లో. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye bye.